నేను సంచికల వారీగా అందిస్తున్న నా చరితార్థ శతకాన్ని ఆదరిస్తున్న తెలుగు అభిమానులకు, తమ అమూల్యమైన సందేశాన్ని నాకు వీడియోల రూపంలో అందించిన ప్రముఖులకు, మరి ముఖ్యంగా తన గానామృతంతో నా పద్యాలకు వన్నె తెచ్చిన తమ్ముడు రామచందర్కు Krishnarjun Rangapuri నమస్సుమాంజలి. మూడు నెలల సమయంలో పది సంచికలలో నేను రూపొందించి మీకు అందించిన ఈ చరితార్థ శతకం ఆఖరు ఎపిసోడ్ను చూడమని ఆహ్వానం పలుకుతున్నాను. రోజుకో మూడు గంటల చొప్పున ప్రతిరోజు కేటాయిస్తే వారానికో వీడియో తయారవుతున్నది. నా ప్రయత్నాన్ని గుర్తిస్తారని, నా వీడియోలను వీక్షిస్తారని, మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తున్నాను. భౌతిక శాస్త్రంలో మేటి, బాధ్యతల నిర్వహణలో ఘనాపాటి అయిన మన భద్రాద్రి జిల్లా academic monitoring officer Shri Nagaraj Shekhar గారు ఈ ఆఖరు సంచికకు వారి అమూల్యమైన సందేశాన్ని అభినందనపూర్వకంగా అందించడానికి విచ్చేశారు. ముందుగా వారి అభిప్రాయాన్ని విని ఆ తరువాత పద్యాల సారాన్ని పరిశీలిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ నాగరాజ్ శేఖర్. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారిగా పనిచేస్తున్నాను. Krishnarjun Rangapuri గారు తెలుగు భాష ఉపాధ్యాయులుగా పనిచేస్తూ కేవలం పాఠాలకే పరిమితం కాకుండా అనేక వినూత్నమైనటువంటి పద్ధతులు ఉపయోగిస్తూ పిల్లలకి బోధన చేయటంలో చాలా సిద్ధహస్తులు. వారు తెలుగు భాష మీద మమకారంతో పిల్లలకు అనేక రకాలైనటువంటి బోధనా విధానాలను రూపొందించి బోధిస్తున్నారు. ప్రస్తుతం వారు చేస్తున్నటువంటి ప్రక్రియ చరితార్థ శతకం. ఈ ప్రక్రియలో పిల్లలకు అదేవిధంగా సమాజానికి కూడా తెలుగు భాష పైన మక్కువ కలిగేటట్లుగా కృషి చేస్తున్నారు. వారు రాసేటువంటి పద్యాలలో మూడవ పాదంలో ఒక తెలుగు సామెతను జొప్పించి ఆ తెలుగు సామెతకు ఒక సందర్భాన్ని జోడించి ఆ సందర్భాన్ని కళ్ళకు కట్టినట్టుగా వివరిస్తూ ఎంతో హృదయంగా మనసుకు హత్తుకునే విధంగా వారు పద్యాలను రూపొందిస్తున్నారు. ఈ పద్యాలను రూపొందిస్తూ వాటికి గాత్ర సహకారం అందిస్తున్నటువంటి బండి రామచంద్రరావు గారికి కూడా కృతజ్ఞతలు. వీరి తెలుగు భాష యొక్క కృషి, తెలుగు భాష మీద అభిమానం ఇదే విధంగా కొనసాగుతూ భావితరాలకు తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని అందిస్తారని ఆశిస్తూ నమస్కారం.
అమ్మ భాష మాటలాడ మరచినోళ్ళు వేదికెక్కి నోరు వెళ్ళబెట్టి అమ్మ భాష మాటలాడ మరచినోళ్ళు వేదికెక్కి నోరు వెళ్ళబెట్టి కాకరనగరాక కీకరంటున్నారు, కాకరనగరాక కీకరంటున్నారు. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
చదవేస్తే ఉన్నమతి పోయిందట అన్నట్లుంటుంది కొంతమంది వరస. మాతృభాష మీద పట్టులేని వారు అన్య భాషలను అనర్గళంగా మాట్లాడలేరు. అటువంటి వారు వేదికల మీద ఉపన్యాసం చెప్పవలసి వచ్చినప్పుడు అబాసుపాలవుతుంటారు. దీనినే కాకరపోయి కేకరవ్వడం అంటారు.
నవ్వు శక్తి గలదు నరులకు మాత్రమే, నవ్విరంటే జనులనవసరముగా. నవ్వు శక్తి గలదు నరులకు మాత్రమే, నవ్విరంటే జనులనవసరముగా. నవ్వు యగును చేటు నాలుగు విధముల, నవ్వు వగును చేటు నాలుగు విధముల. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోతే ఒక రోగం. ఈ మాటలు అక్షరాల నిజం. కానీ అకారణంగానూ అసందర్భంగానూ నవ్వితే అది అపార్థాలను తెచ్చిపెడుతుంది, అనర్థాలకు కారణమవుతుంది. అందుకే నవ్వండి, నవ్వించండి, కానీ నవ్వుల పాలు కాకండి.
సమ్మె చేయునప్పుడు సర్కారు నెదిరించి పగులగొట్టుటేలా పల్లె వెలుగు. సమ్మె చేయునప్పుడు సర్కారు నెదిరించి పగులగొట్టుటేలా పల్లె వెలుగు. అత్త మీద కినుక దుత్త మీదెందుకు, అత్త మీద కినుక దుత్త మీదెందుకు. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
అత్తగారి మీద కోపం వచ్చిన కోడలు ఆమెను ఏమీ అనలేక చేతిలో ఉన్న పాత్రను పగలగొట్టినట్లు తమ సమస్యల సాధన కోసం సమ్మె చేస్తున్న వారు ప్రభుత్వాల మీద అసంతృప్తిని పక్కనున్న పల్లె వెలుగు బస్సులను పగలగొట్టి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి వెళ్ళగక్కుతుంటారు. కానీ ప్రభుత్వం అంటే ప్రజలని, ఆ ప్రజలలో మనము ఒకరమని, ధ్వంసమైన వాటిలో మనకు వాటా ఉందని గుర్తించరు. ఆ విషయాన్ని చెబుతోంది చరిత.
చరిత పేర అర్ధశతకము రాసితి, మళ్ళీ మళ్ళీ చదివి మైమరచితి. చరిత పేర అర్ధశతకము రాసితి, మళ్ళీ మళ్ళీ చదివి మైమరచితి. కాకి పిల్ల కాదా కాకమ్మకే ముద్దు, కాకి పిల్ల కాద కాకమ్మకే ముద్దు. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
నేనొక తెలుగు ఉపాధ్యాయుడిని కాబట్టి ఈ పుస్తకం రాశాను. నా కూతురు చరితకు తెలుగంటే ఇష్టం కాబట్టి దీనికి తన పేరు పెట్టాను. దీనిని అచ్చువేయించి ఆవిష్కరించే బాధ్యత నా కొడుకు తీసుకున్నాడని చెప్పాను. ఇది చాలా చిన్న విషయం. తెలుగు భాషా వికాసానికి తమ జీవితాలను అంకితం చేసిన వారెందరో ఉన్నారు. ఉద్గ్రంథాలను రాసిన కవి పండితులు ఉన్నారు. వారి ముందు నా ప్రయత్నం సముద్రంలోని నీటి బొట్టు మాత్రం. కానీ కాకి పిల్ల కాకికి ముద్దన్నట్లు నా ఈ ప్రయత్నం నాకు ఆనందాన్ని ఇచ్చింది. ఈ సంచికతో చరితార్థ శతకంలోని అన్ని పద్యాలను మీ ముందుంచాను. మీకు నచ్చితే మీ ప్రోత్సాహాన్ని అందించండి. నా వీడియోలను ఆదరించండి. నమస్కారం. మీ Krishnarjun Rangapuri.